మీలో చాలామంది ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేవి తీసుకుని ఉంటారు. వాళ్ళు కేవలం ఇన్సూరెన్స్ని అమ్మే వరకు మాత్రమే వాళ్ళు మీతో మాట్లాడుతుంటారు. కానీ ఒక్కసారి మెంబర్షిప్ కానీ లేదా ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళకి మీకు మధ్య ఎటువంటి సంబంధం అనేది ఉండదు. కానీ మన ఆయు భరోసాలో మీరు మెంబర్షిప్ తీసుకున్న మరుసటి రోజునే మీకు ఉచిత బాడీ చెకప్ అనేది చేయబడుతుంది. ఇది కాకుండా ఒక సంవత్సరం పాటు ఎన్నిసార్లు అయినా సరే మీరు హాస్పిటల్కి రండి, జనరల్ ప్రాక్టీషనర్ ఓపీ మీకు ఉచితంగా లభిస్తుంది. ఎందుకు ఇంత ఈ ఉచిత ఓపీలు అంటే కనుక, మేము కేవలం పాలసీలు మాత్రమే అమ్మం. మా మెంబర్షిప్ తీసుకున్న, ముఖ్యంగా మా ఆయు భరోసా మెంబర్షిప్ తీసుకున్న పేషెంట్ అందరి యొక్క హెల్త్ డేటా మేము చెక్ చేస్తూ ఉంటాం. ఇంకా చెప్పాలంటే భవిష్యత్తులో వచ్చేటువంటి అన్ని వ్యాధులను కూడా నివారించడానికి తగిన సలహాలు, సూచనలు అనేవి మా డాక్టర్లు ఎప్పుడు కూడా మీకు అందిస్తూ ఉంటారు. కాబట్టి ప్రైవేట్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మీకు ఈ బెనిఫిట్స్ ఏమీ కూడా అందవు. ఆయు భరోసా తీసుకోండి, మీ కంప్లీట్ హెల్త్ చెకప్ అనేది ఉచితంగా పొందుకోండి.